జై భవాని. వాటి మన టాపిక్ కర్మ. కర్మ అనేది మూడు రకాలుగా ఉంటుంది. సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. సంచితం అంటే మనం ఇప్పటి వరకు చేసిన పుణ్య పాపాల లెక్కలు, అంటే జరిగిపోయింది. ఇప్పటి వరకు ఈ రోజు వరకు జరిగిన అన్ని పుణ్య పాప కర్మలన్నీ కలిపితే సంచిత కర్మ అంటారు. ప్రారబ్ధం అంటే ప్రారబ్ధం అంటే ఆల్రెడీ స్టార్ట్ అయింది, మొదలైంది, అందుకే మనకి జన్మ వచ్చింది. ఇప్పుడు మనం ఇలా మనిషిగా ఉన్నామంటే ఈ కర్మలో మనం అనుభవించాల్సిన కర్మలని బట్టే మనకి జన్మ అనేది వచ్చింది. అది ప్రారబ్ధ కర్మ, దాని ప్రకారం మనం అన్ని అనుభవిస్తున్నాం. అలాగే ఆగామి కర్మ, ఆగామి అంటే అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, నెక్స్ట్ రాబోయేది ఈ జన్మ తర్వాత మళ్ళా పుట్టబోయే జన్మలన్నీ కలిపితే ఎలా అనుభవించాలనేది డిసైడ్ చేసేది ఆగామి కర్మ. సో ఈ మూడు కర్మలు అనేటివి మనకి అవైలబుల్ ఉండే మన శాస్త్రాలు చెప్పినట్టుగా ఉండే విషయాలన్నీ కూడా ఈ మూడు కర్మలు. అసలు కర్మ అనేది ఎలా పనిచేస్తుంది అంటే మనం చేసింది, మనం చేసిన వాటిని తిరిగి మనకే వచ్చేదాన్నే కర్మ. మనం ఒకరు చేసిన మంచి తిరిగి మళ్ళీ మనకే వస్తుంది, ఒకరు మనం చేసిన చెడు తిరిగి మళ్ళీ మనకే వస్తుంది. అంతే, మనం చేసిందే మనకి రావడమే కర్మ, అంతే. అంతకుమించి వేరేమీ వేరే ఏమీ లేదు. మనం ఏం చేయకుండా అంటే అది మనకు తిరిగి రాదు కదా. నీకు ఒక దెబ్బ తగిలిందంటే నువ్వు ఎవరినో కొట్టావని అర్థం, అంతే. ప్రపంచ ప్రస్తుత ప్రపంచంలో జరుగుతున్న అన్ని విషయాలు కూడా అలానే ఉంటాయి. మనం చేసిందే మనకు తిరిగి వస్తుంది. ప్రపంచం అనేది తిరిగి మళ్ళీ ఇప్పటికే ఆరు సార్లు అనేది ప్రపంచం పుట్టడం, నాశనం అవడం అనేది జరిగింది. మళ్ళీ పుట్టింది, మళ్ళీ జరుగుతుంది, మళ్ళీ నాశనం అవుతుంది, మళ్ళీ చనిపోతుంది, మళ్ళీ పుడుతుంది. ఇది ఒక కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. మనకి ఆది అంతం అనేది లేదు. ఆది అనేది లెక్కల ప్రకారం ఆరు సార్లు ఇప్పుడు జరిగిందని అంటారు, కానీ కొన్ని శాస్త్రాల ప్రకారంకి అది ఎప్పుడు స్టార్ట్ అయిందో ఎవరికి తెలియదు. అలాగే అది మనకు నిజ జీవితంలో ఎలా పనిచేస్తుంది? కర్మ అన్నారు, బాగుంది. పోయిన కర్మ, ఇప్పుడు జరుగుతున్న కర్మ, రాబోయే కర్మ అంటున్నారు. అవన్నీ మనకు కనిపించే లెక్కలు కాదు. మనం కనిపించి కనిపించే ప్రపంచంలో చాలా ఉంది, అవన్నీ మనకు తెలియదు. కానీ అవన్నీ లేనట్టు కాదు కదా. భూమి గుండ్రంగా ఉంది, నువ్వు చూసావా? నేను చూసాను, ఎవరు చూడలేదు. సైంటిస్టులు చెప్పారు, నమ్ముతున్నాం, అంతే. దానికి మనం మన కళ్ళతో మనం చూడలేదు కదా, కానీ అది నిజం. మనం నమ్మలేదన్న మాత్రాన, మనం చూడకపోయినంత చూడకపోయినంత మాత్రం అది నిజం కాలేదు కదా. అది నిజమే. భూమి గుండ్రంగా ఉంది, సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంది. అది ఎవరు చెప్పినా అదైతే అబద్ధం కాదు. అలాగే ఈ ప్రారంభ కర్మల విషయాల్లో రియాలిటీలో ఎవరు రాసినా రాయకపోయినా అవి కరెక్ట్గా ఖచ్చితమైన నువ్వు చేసిన ప్రతి దాన్ని నిక్షిప్తం అయిపోతుంటుంది చేతిలో. అది ఎక్కడ అంటే నీ మనసులోనే. నీ మనసులోనే అవన్నీ కూడా లిఖితమవుతుంది. ఎవరు రాస్తున్నారు? నువ్వే రాస్తున్నావు. ఎవరు చేస్తున్నారు? నువ్వే చేస్తున్నావు. ఎవరు అనుభవిస్తున్నారు? నువ్వే అనుభవిస్తున్నావు. చేసేది నువ్వే, అనుభవించేది నువ్వే, రాసుకునేది నువ్వే, దానివల్ల బాధపడేది కూడా నువ్వే. ఎందుకు చేసినట్టు, ఎందుకు రాసుకున్నట్టు, ఎందుకు బాధపడినట్టు అంటే తెలియక, అర్థం కాక, అర్థం చేసుకోలేక, మన కంట ముందు కనిపిస్తున్న జీవితమే జీవితం, ప్రపంచమే ప్రపంచం అని అనుకుంటూ మనం బతికేస్తున్నాం. గత ఇన్ని సంవత్సరాల నుంచి అలాగే జరుగుతుంది. ఇంకేమీ లేదు అనే అపోహతో పోతున్నాం. కానీ మనసులో ఎక్కడో భయం ఉంది, దేవుడు ఉన్నాడు, ఏదో ఒక శక్తి ఉంది, ఎక్కడో ఉంది, ఏదో చేస్తుంది, లేకపోతే ఇంత విశాలమైన విశ్వంలో ఈ భూమి తిరగడం ఏంటి, అలా గాల్లో తిరుగుతూ ఉండడం ఏంటి, ఆ సూర్యుడు ఆ గ్రహాలన్నీ ఏంటి, సమయానికి వచ్చిపోవడం ఏంటి, ఒకదానొకడు విడిపోకుండా అలా నిలబడడం ఏంటి, అంత ఆశ్చర్యం వేసినప్పుడు లేదు, ఇది ఎవరో చేసి పెట్టారు, ఎవరో చేసి సృష్టి సృష్టించారు, ఆ శక్తి మనిషి కాదు, ఖచ్చితంగా దేవుడే అని ఎవరైనా అనుకోకుండా మానరు. ఎందుకంటే యాదృచ్ఛికంగా భూమి ఎలా పుడుతుంది, యాదృచ్ఛికంగా గాల్లో ఎలా నిలబడుతుంది? ఎంత ఆకర్షణ శక్తి ఉన్నా, అయస్కాంత శక్తి ఉన్నా, సూర్యుడు, చంద్రుడు, భూమి, ఈ గ్రహాలన్నీ కూడా ఒకే నిర్దిష్టంగా ఎలా తిరుగుతూ ఉన్నాయి? కొంచెం అటు ఇటు అయితే గ్రహాలు గ్రహాలు ఏం జరుగుతుంది, పేలిపోతాయి కదా, మనదే చనిపోతాం కదా, మళ్ళీ ఎందుకు జరగట్లేదు? ఎందుకంటే అంతా ఒక క్రమ పద్ధతిలో ఉంది అని ప్రపంచం గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కడు కూడా ఖచ్చితంగా దేవుణ్ణి నమ్ముతాడు. ఎందుకు నమ్ముతాడంటే మనకు తెలియని ఒక శక్తి అనేది మనల్ని నడిపిస్తూ ఉంది అని ఖచ్చితంగా నమ్ముతాడు. ఎందుకంటే ప్రపంచం గురించి తెలియనంత వరకే అతను ఏదైనా మాట్లాడాల్సిందే. తెలిసిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఆటోమేటిక్గా అతనే తనకే అనిపిస్తుంది అవన్నీ కూడా. ఇందులో మనకు పనికొచ్చేది లేదు. అలాగే మనం రాయనంత మాత్రాన, మనం గుర్తు పెట్టుకోలేనంత మాత్రాన కూడా మనం చేసినటివి ఎవరు చూడట్లేదని కాదు, ఎవరు రాసుకోవట్లేదని కాదు, రాసుకుంటున్నారు. మనకు తెలియకుండానే మన ఉన్న ఆత్మ మనసు దాన్ని మనం చేసే ప్రతి దాన్ని నిక్షిప్తం చేసుకుంటుంది, రాసుకుంటుంది. వాటిని తగ్గట్టుగా మన జన్మలని మళ్ళీ మళ్ళీ మనం అనుభవిస్తూ ఉన్నాం. మళ్ళీ మళ్ళీ ఆ కర్మలను మనం చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు పరిస్థితుల్లో మనం వచ్చే లాభాలైనా, నష్టాలైనా, కష్టాలైనా, సుఖాలైనా సరే మన కర్మ ఫలితాల ప్రకారంగా మనం అనుభవిస్తున్నాం. అయితే వాటిని మార్చుకోవచ్చా?
మార్చగలమా? ఒకటి చేసేదానికి నువ్వు పుట్టావు, ఒకటి చేయకూడదని నువ్వు పుట్టావు, ఫలానా ఇలా టైంలో చనిపోయేదానికి నువ్వు పుట్టావు అని ఉంటుందా? ఉంటుందా అంటే కొన్ని కారణాల లెక్కల ప్రకారం అయితే ఉంటుంది. లెక్కల ప్రకారం అయితే నువ్వు ఏం చేయాలి, ఏమి చేసి చనిపోవాలి, ఇదానికి ఎక్కడెప్పుడు చనిపోవాలనేది కూడా మ్యాక్సిమం ఉంటుంది. కానీ అది ఒక డ్రాఫ్ట్. శాస్త్రాల్ని మనం పరిశీలిస్తే మనకి కర్మ ఎలా అప్లై అవుతుంది అంటే, మనం చేసిన కర్మల ప్రకారానికి మనం చనిపోయేటప్పుడు ఒక జీవి చనిపోయే ముందు తను ఏమి ఆశిస్తూ, ఊహిస్తూ, కోరుకుంటూ చనిపోతుందో ఆ వెంటనే ఆ క్షణం మరుక్షణమే ఆ జీవి ఆ యొక్క జన్మని వెంటనే ఎత్తడం జరుగుతుంది. ఎత్తి ఆ కర్మల ప్రకారానికి ఎలా జరగాలో అలా జరుగుతూ ఉంటుంది. సహజం మామూలుగా మనకి శాస్త్రాలు చెప్పడం ప్రకారం అయితే జీవుడు ఏ కర్మ అనుభవించాలనేది ఆ జీవుడే నిర్ణయించుకుని మరీ పుడతాడు. ఎలా అంటే మనకి శరీరంలో ఇక్కడ మనకు దేవుడు ఉన్నాడు అంటాడు. దేవుడు కింద బొడ్డులో డెబ్బై రెండు వేల నాడులతో ఒక ఆత్మ చుట్ట చుట్టుకుని దాని లోపల ఉంటుంది. ఆ ఆత్మ ఎవరో కదా, అదే జీవుడు, అదే మనం. అతను తనకి ఏ కర్మ, ఈ రెండు వేల డెబ్బై రెండు వేల నాడులు అనేది ఏంటి అంటే మన కర్మలు, మన కర్మలకు సంబంధించిన జ్ఞాపకాలు అవన్నీ ఆ నాడుల్లో ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది. ఆ నాడుల్లోంచి ఎప్పుడు ఏ నరం, ఏ నాడి వచ్చి ఏ కర్మ ఫలితం వచ్చి ఆ జీవుని తగులుతుందో ఆ నాడిలో ఉన్న కర్మ ఫలితం అనేది ఆ జీవుడు అనుభవిస్తాడు. ఇది మన శాస్త్రాల్లో లోతుగా వెళ్ళి పరిశీలిస్తే మనకు ఆ విషయం బోధపడుతుంది. తర్వాత అనుభవిస్తాడు, దాని తగ్గట్టుగా పడతాడు, లేస్తాడు, ఏడుస్తాడు, బాధపడతాడు, ఆనందపడతాడు, ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. వీటిని మనం మార్చుకోలేమా? అలా ఆటోమేటిక్గా జరిగిపోయేదానికి మనం ఇవన్నీ ఎందుకు అలా ఉండడం, ఇవన్నీ మారమంటారా, చేయలేమంటారా అంటే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు అంటే ఒక గాడిద చేసుకోలేకపోవచ్చు, ఒక కుక్క చేసుకోలేకపోవచ్చు. ఎందుకంటే తన కర్మని తను తప్పించుకోవడానికి అవకాశం వాటికి ఉందా లేదా అంటే ప్రతి జీవికి ఉంది. కానీ మనిషికి తొంభై తొమ్మిది శాతం ఉంది, మామూలు నోరు లేని జీవాలకి ఒక్క శాతం మాత్రమే ఉంది. ఎందుకంటే మనిషికి ఆలోచన శక్తి గమ్ముగా ఉండడం, ఉండలేకపోవడం అనేది ఆలోచనలు, కోరికలు, మనస్సు అనేది చాలా రకాల నిర్ణయాలు తీసుకోగల వ్యక్తి మనిషి. కానీ జంతువులకు అలా కాదు, వాటికి ఏదనిపిస్తే అది చేసుకుంటూ పోతుంటాయి. భయం, కోపం, ఆకలి ఇవి మాత్రమే జంతువులకు ప్రధానంగా కనిపించే లక్షణాలు. మరి మనిషికి అలా కాదు. ఆశ, అత్యాశ, కోరిక తీర్చుకోవడం, అన్ని రకాల కలయికలు మనిషిలో ఉన్నాయి కాబట్టి అది పాసిబిలిటీ ఉంది. కాబట్టి మనసుని కేంద్రీకరించి అవన్నీ సాధించాలన్నా కూడా మనిషికి పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే మనిషికి మెదడు ఉంది, బుర్రతో ఆలోచించి ఏ పనైనా చేస్తాడు, అది మంచి చెడైనా సరే. కాబట్టి మనిషికి అవకాశం ఉంది. ఈ జన్మలో మోక్షం పొందాలన్నా మనిషికి అవకాశం ఉంది. ఎలా అంటే నీ కర్మ ప్రకారంకి నీ కర్మ ప్రకారంకి నువ్వు ఒక మంచి బిల్డింగ్లో పుట్టినా లేదా పేద కుటుంబంలో పుట్టినా, పేద కుటుంబంలోనే మెజారిటీ అందరం పేద కుటుంబంలో ఉన్నాం కాబట్టి పేద కుటుంబంలోనే పుట్టాం. మనలో చాలామంది అనుకుంటారు ఏమనంటే, అది అదేం స్వామి, అదేంది, నేను నువ్వు ఎవరైనా సరే పేద కుటుంబంలో పుట్టి కష్టాలన్నీ అనుభవించాలని కోరుకుంటామా అని మనం అందరూ పుట్టుంటామా, ఇది నమ్మేదానికి లేదు అంటే అవన్నీ ఎలా లెక్కంటే మన జన్మల ఫలితం ప్రకారంకి మనం అనుభవించాల్సిన కష్ట సుఖాలు కొన్ని ఉంటాయి. మనం చాలామందికి మనిషిగా పుట్టి ఇప్పటికే చాలా ద్రోహాలు కష్టాలు కలిగించుంటాం. దాని తరహా నువ్వు మనిషిగా పుట్టినప్పుడు అవన్నీ అనుభవించడానికి నువ్వు అక్కడ రెడీ ఉంటావు. నీకంటే ముందు నీ వల్ల లాభపడాల్సిన వాళ్ళు, నీ వల్ల కష్టపడాల్సిన వాళ్ళు, నిన్ను కష్టపెట్టాల్సిన వాళ్ళు నీకంటే ముందే భూప్రపంచం మీద పుట్టే ఉంటారు. వాళ్ళందరూ పుట్టుంటారు, నువ్వు వాళ్ళతో పాటే పుట్టావు. ప్రపంచం ఎవరి కోసం అయితే ఆగదు కదా, అందులోని కాల ప్రపంచం ఎవరి కోసం ఆగదు. దాంట్లో తప్పుతూ వెళ్ళాల్సిందే కానీ వెనక్కి రావడం ఆగడం అనేది జరగదు. అదేవిధంగా ఇది ఒక సర్కిల్లా జరుగుతూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటుంది. ప్రవాహంలా, సర్కిల్లా కాదు, ప్రవాహంలా వెళ్తుంది, అందులో మనం వెళ్తూ ఉండాల్సిందే. అలాగే మనం మనిషి రూపం ఎత్తితే మనిషి రూపంగా ఎవరి వల్ల మనం కష్టపడాలో లాభపడాలో మనకు ఉంటుంది. నువ్వు ఏ జీవిగా పుట్టినా అనుభవించాల్సిన కర్మను ఖచ్చితంగా అనుభవిస్తావు. ఎందుకంటే కాలక్రమేణా నువ్వు అనుభవించే పరిస్థితులు ఉన్నప్పుడు నువ్వు పుడతావు. ఆ టైంలో పుట్టినప్పుడే నువ్వు అనుభవించాల్సిన విధంగా పరిస్థితులు, ఆ మనుషులు, ఆ తల్లిదండ్రులు, ఆ స్నేహితులు, ఆ శత్రువులు, అవన్నీ కూడా అలాంటి సందర్భం ఉన్నప్పుడే నువ్వు ఎంచుకుని వీళ్ళ కడుపులో పుడితే నేను ఇవన్నీ అనుభవించగలను అని పుడతావు. ఎందుకు నువ్వే ఎంచుకుంటావనంటే మనిషి ఆత్మ అనుకో మనిషిగా మనిషి ఆత్మ ఆత్మ అనేది బ్రెయిన్ ఉండదు. ఆత్మ మన శరీరంలో బయటకు వెళ్ళినప్పుడు తను ఏం ఆలోచిస్తుందో తనకు ఆలోచన ఉండదు కదా. ఈ జరుగుతున్న కాలం మొత్తం, ఈ ప్రపంచం మొత్తం ఒక విచిత్రంగా కామెడీగా ఉంటుంది చూసేవాళ్ళ.